ఎట్లా ఎట్లా బుల్డోజర్ తోటి ముస్లిం ముస్లింల ఇల్లు అందరి ఎట్లా ఎట్లా గులగొడుతున్నారు, అర్థమైందా? ఇక ఇది ఈడేమో బీజేపీలో జాయిన్ అయ్యిండు. వీడోడు సంజయ్ సరోజ్ అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ వాళ్ళే లష్కరా తోయిబా ఉగ్రవాద సంస్థకు చందా ఇచ్చినందుకు అరెస్ట్ అయ్యాడు. ఇదే వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీలో చేరి ఎన్నికలలో ఎంపీ టికెట్ ఎలా పొందుతాడు? సంజయ్ సరోజ్ వీని పేరు. ఓకే, రెండు వేల పద్దెనిమిదిలో లష్కరే లక్ష లష్కరే తోయిబా అనే ఉగ్రవాద సంస్థకు చందా ఇచ్చిండని అరెస్ట్ అయ్యిండు. వానికి ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు వీళ్ళు. గాలి జనార్దన్ రెడ్డి ఎన్ని ఎన్ని వేల కోట్లు దోసుకున్నాడని ఆరోప ఇది సిబిఐ కేసుకుని వాళ్ళని ఆయనని ఇలా జాయిన్ చేసుకున్నాడు బీజేపీలో. అంటే వీళ్ళకి ఎథిక్స్ మోరల్స్ లేవు. ఫైనాన్షియల్ ఫ్రాడ్ కానీ ఈ దాడులు కానీ ఎవరు అంటే వీళ్ళు వీళ్ళే చేయిస్తారు డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ మనం అర్థం చేసుకోవాలి. ఇక చూడండి, ఇది మనకు ఆధారం కూడా ఉంది ఇక్కడైతే.
ఎలా ఉంది? ఆ? ఎలా ఉంది?
సో బేసికల్ బేసికల్గా ఇది రాళ్ళు వేయించిండు. మసీదు ముందరికి వెళ్ళి పోతుంటే వాళ్ళు ఇది రాముని యాత్ర పోతుంటే రాళ్ళు వేయించిండు, వేయించి ముస్లింలు చేసారని ప్రచారం చేయాలి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి how they their thought process. అర్థమైందా? పుల్వామా చెప్పిన ఇట్లనే ఈ పెద్ద ఆయన చెప్తున్నాడు, మొత్తం చెప్పకుండా అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్ చూపెడుతున్నా.
जब कोई कांग्रेस करता था तो मोदी कहते थे कि क्या इटली से लाया क्या? तो आज हम भी कहना चाहिए कि क्या मोदी के बाप के घर से लाया क्या? एक ही बार उन्होंने बम स्फोट किए, वो उस समय सभी आरएसएस के पदाधिकारी बम स्फोट में शामिल थे। और मैंने कई बार कहा कि भागवत आईएसआई से पैसे लेता है, पाकिस्तान से पैसे लेता है। चौबीस करोड़ लिए कि प्रज्ञा ठाकुर और कर्नल पुरोहित का डायलॉग है
సో దాని దాన్ని బట్టి ఏమర్థమవుతుంది, పాకిస్తాన్ తరఫున వీళ్ళే చేస్తారు దాడులను మనం గమనించాలి. పెద్ద ఆయన ఆయన అనుభవంతో ఆయన చేసిన ఇన్వెస్టిగేషన్ బట్టి చెప్తున్నాడు. ఓకే, ఇవ ఇట్లాంటివన్నీ రాకుండా ఆ పుస్తకాలు కాలబెట్టుడు, బ్యాన్ చేసుడు, వాళ్ళ ఆ యొక్క సంబంధిత వ్యక్తులను చంపేసుడు.
कि प्रज्ञा ठाकुर आदमी देंगी और कर्नल पुरोहित आरडीएक्स देगा और हम सब मुस्लिम बस्ती में बम स्फोट करेंगे। इनको ना देश का भला करना है। मैं तो कहता हूं कि सही मायने में ये लोग ये लोग देशद्रोही है। जो भी देश में दंगे होते हैं, बम स्फोट होते हैं, अठारह बम स्फोट करवाए, फायदा किसको हुआ? नाम तो मुस्लिमों को लिया।
కరెక్ట్.
यदि हम तो सब कमीशन की बात करते हैं कि जहां भी दंगे हुए, जब भी दंगे हुए, सब इन्होंने करवाए। बाबरी मस्जिद गिराई, फायदा किसको हुआ?
ఒకటే బ్రదర్, ఒకటే మిత్రులారా, ఈ దుర్మార్గులు మన భారతదేశం వాళ్ళు కాదు కాబట్టి భారతదేశం మీద ప్రేమ ఉండదు.
अहमदाबाद हुआ,
ఓకే, గతంలో చెప్పినట్టుగా వీళ్ళు ఆర్యులు కాబట్టి మిగతా ఎవ్వరి మీద కూడా ఉండదు. అందులో ఎక్కువ ఎక్కువ జనాభా ఎవరున్నారో వాళ్ళకి ఎక్కువ నష్టం జరుగుతుంది. కాబట్టి హిందువులే ఉన్నారు కాబట్టి, మూలవాసులే ఉన్నారు కాబట్టి వీళ్ళకి నష్టం జరుగుతుంది. సో ఆర్యు ఆర్యులు ఈ ఆర్యులది బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆర్యులది.
गोधरा हुआ, फायदा किसको?
पी आर एस एस के तमाम संगठन इस वक्त मौजूद हैं। आपको मालूम है कि आज ही महापंचायत होनी थी, लेकिन।
दंगा करने में कोई ब्राह्मण बनिया आके खुद दंगल में जाता है। एक ही बार उन्होंने बॉम्ब स्फोट किए, वो उस समय सभी आरएसएस के पदाधिकारी बॉम्ब स्फोट में शामिल।